ఈ ఎపిసోడ్లోని కథ తలుపు. దీనికి తమిళ మూలం రచయిత కి. రాజనారాయణన్, తెలుగువారు, తమిళంలో సుప్రసిద్ధ రచయిత, కేంద్ర సాహిత్య పురస్కార గ్రహీత. ఈ కథను స. వెం రమేశ్ గారు తెలుగులోకి అనువదించారు. ఈ కథ తెన్నాటి తెమ్మెర కథా సంకలనంలో చోటు చేసుకుంది. ఈ సంకలనంలోని కథలన్నీ కూడా తెలుగు మూలాలున్న తమిళ రచయితలు రాసినవి. అన్ని తమిళ మూల కథలను రమేష్ గారే తెలుగులోకి అనువదించారు. తెన్నాటి తెమ్మెర కథా సంకలనం గురించి స. వెం రమేశ్ గారు హర్షణీయంతో చేసిన సంభాషణను మునుపటి ఎపిసోడ్లో వినవచ్చు. తలుపు ఈనాటి తమిళనాడులోని తిరునల్వేలి పరిసరాలకు చెందిన కథ. తిరునల్వేలి కరువు ప్రాంతంగా ప్రసిద్ధికెక్కింది. అనేక గొప్ప రచయితలను తమిళ సాహిత్యానికి అందించిన నేల. ఈ కథా సంకలనంలోని ఇంకో ప్రత్యేకత అనువాదంలో వాడిన ప్రతి పదం అచ్చ తెనుగు పదం అయి ఉండటం. తెలుగులో మనం వాడటం మర్చిపోయి కోల్పోతున్న దాదాపు ఏడు వందల పదాలను రమేష్ గారు ఈ పుస్తకం ద్వారా మనకు గుర్తు చేశారు. ఈ పదాలన్నిటికీ పుస్తకం చివరిలో అర్థాలను పొందుపరిచారు. ఈ కథలో వాడిన మనం మర్చిపోతున్న అచ్చ తెనుగు పదాలకు అర్థం ఈ ఎపిసోడ్లో షో నోట్స్ కింద జత చేయబడింది. ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని వాయిస్ మెసేజ్ ద్వారా తెలియజేయాలనుకుంటే షో నోట్స్లో ఇచ్చిన లింకును ఉపయోగించండి. తలుపు ఆట మొదలైంది. పక్కింటి పిల్లలంతా గోలగోలగా వచ్చి కలుసుకున్నారు. అందరూ తూరాకుని తీసుకోండి అన్నాడు శ్రీనివాసుడు. వెంటనే నాకోటి నీకోటి అంటూ గోల చేసినారు. ఏ ఊరికి కావాలి? ఏయ్, ఇలా నెట్టి దోస్తుంటే ఎలా? ఇలాగైతే నేను ఆటకే రాను. లేదు లేదు, తొయ్యంలే. సరే, ఏ ఊరికి తూరాకు కావాలి? పిల్లలు ఒకరి ముఖాలను ఒకరు చూసుకున్నారు. ఒకడు తిన్నెవెల్లికి అన్నాడు. అంతే, తిన్నెవెల్లికి తిన్నెవెల్లికి అని కోతబెట్టి కదిలినారు అందరూ. లక్ష్మి ఒక గుడ్డతో తలుపును తుడుస్తూ ఉంది. శ్రీనివాసుడు వట్టి చేతులతోనే తూరాకులను చింపించినాక కొందరు తలుపు మీదకి ఎక్కి ఆనుకున్నారు. కొందరు తలుపును ముందు వెనకలకు ఆడిస్తున్నారు. తన మీదకి ఎక్కి దొక్కుతూ నిలబడిన పిల్లలను బరువైన ఆ పెద్ద తలుపు వడివడిగా ఆడించి అలరించసాగింది. తలుపు నెట్టినోళ్ళు తూరాకుల్ని తీసుకుని ఎక్కినారు. తిన్నవెళ్ళి వచ్చేసింది, దిగండి దిగండి అన్నాడు శ్రీనివాసుడు. ఎక్కినోళ్ళంతా దిగేసినారు. దిగినోళ్ళు నెట్టసాగినారు. మళ్ళా తలుపాట మొదలైంది.
అది పాత తరి గారెల్లు, పెద్దదైన ఒంటిరెక్క తలుపు నిలుపుకొని ఉంటుంది. అందులో ఉంటున్నోళ్ళు ఒకప్పుడు బాగా బతికినోళ్లే, ఇప్పుడు చితికిపోయినారు. ఆ ఇంట్లోని ఆడపిల్లల్లో పెద్దదానికి ఎనిమిదేళ్ళు, చిన్నది చంకబిడ్డ. అమ్మ చేను పనికి కూలికి పోతుంది. నాన్న మణిముత్తారుకు బతుకు తెరువు కోసం వెళ్తున్నాడు. పిల్లలు లక్ష్మీ శ్రీనివాసుడు పసిబిడ్డను చూసుకుంటూ అమ్మ చేను నుండి వచ్చే వరకు తలుపాటను ఆడుకుంటూ ఉంటారు. ఒకనాడు తెరువులో ఒక నిప్పు పెట్టి అట్టబొమ్మను చూసి తీసుకునింది లక్ష్మి. అదొక కుక్క బొమ్మ. మురిగ్గా ఉండేసరికి బొమ్మ మీద ఉమ్మేసి పావడతో తుడిచింది. దాంతో అక్కడక్కడ ఉండిన మురికి బొమ్మ అంతా అలుముకొనింది. కానీ లక్ష్మికి ఎంతో తనివి, బొమ్మ బాగా తోమయిందని. బొమ్మను ముఖానికి నేరుగా పెట్టుకొని తలను కాస్త వంచుకొని చూసింది. ఆనక తలను ఇంకోవైపుకు వంచుకొని చూసింది. నవ్వుకొనింది. అది దొరికిన చోట ఇంకెవరైనా ఉన్నారా అని అటు ఇటు చూసింది. ఎవరూ లేరు. ఇంటివైపుకు వడివడిగా గంతులేస్తూ వెళ్ళింది ఇచ్చును తట్టుకోలేక. లక్ష్మి ఇంటికొచ్చేసరికి శ్రీనివాసుడు చేపట్టు కానుకొని వాకిలి మెట్ల మీద కూర్చొని ఉన్నాడు. వాణ్ణి చూస్తూనే బొమ్మను వెనక వైపున దాచిపెట్టుకుంటూ, రేయ్ నేనేం తెచ్చినానో చెప్పుకో చూద్దాం అనింది. ఏం తెచ్చినావో నాకెలా తెలుస్తుంది? చెప్పేమే చూద్దాం. నాకు తెలీదు. లక్ష్మి ఎడంగా నుంచునే బొమ్మను చూపించింది. అక్కా అక్కా నాకీవా అని అడుగుతూ దిగొచ్చినాడు శ్రీనివాసుడు. కుదరదు అన్నట్టుగా తలను అడ్డంగా ఆడించి బొమ్మను పైకి లేపబట్టుకుంది లక్ష్మి. శ్రీనివాసుడు అక్క చుట్టూ తిరిగినాడు. ఓహో కుదరదు, ఇవ్వను, నేనెంతో గాసిపడి ఎతకి తెచ్చుకున్నాను తెలుసా అనింది. ఒకే ఒక్కసారి చూసేసి ఇచ్చేస్తానక్కా అక్కా అని బతిమాలినాడు. చూసేసి ఇచ్చేయాలా? సరే. చింపకూడదు. సరే సరే. శ్రీనివాసుడు బొమ్మను తీసుకొని చూసినాడు. ఎలమితో వాడి మొహం వెలిగిపోయింది. రేయ్ లోపలికెళ్ళి కాస్త సజ్జమతుకుల్ని తీసుకొనిరా, దీన్ని మన తలుపు కంటిద్దాం అనింది. అలాగే అలాగే అంటూ లోపలికి పరిగెత్తినాడు శ్రీనివాసుడు. ఇద్దరూ కలిసి బొమ్మను తలుపు కంటించినారు. బొమ్మను చూసి ఇచ్చుతో చప్పట్లు జరుస్తా ఎగిరినారు. ఆ చప్పుడిని పక్కింటి పిల్లలు పరిగెత్తొచ్చినారు. మళ్ళా తలుపాట మొదలైంది.
ఆ తలుపును కాస్త గమనించి చూస్తే పిల్లలు అంటించిన బొమ్మకు కాస్త పైన ఇలాగే అంటించున్న ఇంకొక బొమ్మ కనిపిస్తుంది. దాన్ని అంటించి ఎన్నాళ్ళో అయినట్లుగా మురికి పొగ బట్టి మాసిపోయి ఉంటుందది. ఒకవేళ దాన్ని లక్ష్మి వాళ్ళ నాన్న చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు అంటించి ఉండొచ్చు. పిల్లలు ఇలా తలుపాటనాడుకుంటూ ఉన్నప్పుడు ఊరి తలారి అక్కడికి వచ్చినాడు. లక్ష్మి, మీ నాన్న ఎక్కడే? ఊరికెళ్ళున్నాడు. మీ అమ్మ? చేను పనికి పోయింది. మీ అమ్మ వస్తే ఇంటి పన్ను తెచ్చిచ్చి పొమ్మను, తలారి వచ్చి అడిగేసి వెళ్ళినాడని చెప్పు, సరేనా? సరేనన్నట్లుగా తలనాడించింది లక్ష్మి. మర్నాడు లక్ష్మి వాళ్ళమ్మున్నప్పుడే వచ్చి పన్ను కట్టమని వచ్చి కూర్చున్నాడు తలారి. అయ్యా, ఆయన ఊళ్ళో లేడు. మణిముత్తారికెళ్ళి ఐదు నెలలైంది. ఏ మందలా లేదు. మూడేళ్లుగా చుక్క చినుకులేదే. మేమెక్కడి నుంచి తెచ్చికట్టేది పన్నును? ఏదో కూలికి నాలికి పోయి ఈ బిడ్డల్ని కాపాడుకోవడమే పెద్ద పనిగా ఉంది. మీకు తెలియందా అనింది. ఈ మాటలు తలారి గుండెల్ని తడవలేదు. ఇలాంటి పలుకుల్ని ఎందరో పలుగ్గా విన్నవాడు కదా అతడు. మేమేం చేయగలం తల్లి, ఈ ఏడాది ఎలాగైనా పన్నుగట్టే తీరాలా. ఆనక మా మీద ఎక్కసపడి వదవలేదు చెప్పేసి వెళ్ళినాడు. ఒకనాటి పొద్దుటిపూట ఇంటి ముందున్న బయల్లో పిల్లలంతా కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. నలుగురిని పిలుచుకొని ఆ తలారి ఇంటి వైపుకు వచ్చినాడు. వాళ్ళు బిరబిరా ఇంటి దగ్గరికి వెళ్ళి చూసినారు. తలారి చేదోడుతో వచ్చిన వాళ్ళందరూ కలిసి ఆ తలుపును విప్పి తల మీద పెట్టుకొని వెందిరిగినారు. చూస్తున్న పిల్లలకు ఇదంతా ఒక వేడుగ్గా అనిపించింది. ఒకడు సన్నాయిని వాయిస్తున్నట్లుగా చేతుల్ని ముందుకు జాచి పీపీ పీపీ అని సద్దు చేసినాడు. ఇంకోడు వేళ్లను చాపి ఒళ్ళును వెనక్కు వంచి తొడల మీద డోలు కొడుతున్నట్లుగా కొట్టుకుంటూ డుమ్ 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 అని చప్పుడు చేసినాడు. శ్రీనివాసుడు కూడా అందులో పాలు పంచుకున్నాడు. అలా ఆ పిల్లలు తలుపుని ఎత్తుకెళ్తున్న వాళ్ళ వెనక ఉవ్వాయిగా ఊరేగుతూ వెంబడించినారు. తలారి ఆ గోలం తట్టుకోలేక, వెళ్తారా లేదారా పిల్లగాడిదెల్లారా అని అరిచినాడు. పిల్లలు వెనక్కు పరుగుబట్టినారు. వాళ్ళంతా ఇంటికి తిరిగి వచ్చేసరికి లక్ష్మి వాకిలి గుమ్మంలో కూర్చుని ఏడుస్తూ ఉంది. అందరూ గోల చేయకుండా వచ్చి లక్ష్మి దగ్గర కూర్చున్నారు. ఎవరూ ఏమీ మాట్లాడలేదు. అలా ఎంతోసేపు ఉండలేకపోయినారు. తనకు తానే చెప్పుకుంటున్నట్లుగా ఒక అమ్మాయి, నేను మా ఇంటికి వెళ్తున్నా అంటూ లేచింది. వెంటనే బిలబిలమని అందరూ లేచి వెళ్ళిపోయినారు. లక్ష్మీ శ్రీనివాసుడు మట్టుకే అక్కడ మిగిలినారు.
చాలాసేపటి వరకు వాళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు. పసిబిడ్డ ఏడుపును విని లక్ష్మి లోపలికి చూసింది. ఆ లోపలే శ్రీనివాసుడు బిడ్డనెత్తుకోవడానికి వెళ్ళినాడు. బిడ్డను తాకి చేతిని చటుక్కున వెనక్కు లాక్కున్నాడు. అక్కను చూసినాడు. లక్ష్మి కూడా చూసింది. పాపం తాకి చూడక్క, ఒళ్ళు కాలిపోతుంది అన్నాడు. లక్ష్మి తాకి చూసింది. నిప్పులాగా కాలుతూ ఉంది. పొద్దు మునిగిన చాలాసేపటికి తల మీద పుల్లల మోపుతో వచ్చింది అమ్మ. పుల్లల్ని ఎడుగుకుంటున్నప్పుడు ఆమె చేతిని తేలుగుట్టింది. నొప్పి నడుచుకుంటూ నెమ్మదిగా వచ్చి పిల్లల పక్కన కూర్చుని పసిబిడ్డను ఎత్తుకునింది. ఒళ్ళు కాలిపోతున్నదే అని లోపల సణుక్కునింది. అంతలోనే పిల్లలు పొద్దున జరిగిందాన్ని అమ్మతో చెప్పినారు. వినిన రంగమ్మకు ఊపిరాగినట్లయింది. ఒళ్ళంతా పదరుబుట్టింది. కడుపులో తట్టుకోలేనంత అలమట కలిగి పిల్లల్ని గట్టిగా పొదువుకొనింది. పిల్లల ముందు ఏడవకూడదనుకుని ఎంతగా అణుచుకున్నా ఆగలేదు. అయ్యయ్యో అంటూ అలమటించిపోయింది. బెదిరిపోయిన పిల్లలు ఎడంగా జరిగినారు. ఏదో తెలియని జడుపుతో వాళ్ళు కూడా ఏడుపునెత్తుకున్నారు. మణిముత్తారు నుండి ఏ మందలా రాలేదు. నాళ్లు జరిగిపోతూనే ఉన్నాయి. రేయిపూట చలికి తాళలేక పిల్లలు వణుకుతూ ఉన్నారు. తలుపు లేకపోవడంతో ఇల్లుండి వదవలేనట్లయింది. జీరాపి నెల చలి నంజుగాలిలాగా ఇంట్లోకి జొరబడి వాళ్ళని గుద్దుతూ ఉంది. పసిపిల్ల ఒళ్ళు పాడవుతూ ఉంది. ఒకనాటి రేయి చలిని తట్టుకోలేక అది ఆ ఇంటిని తన వాళ్ళని వదిలి వెళ్ళిపోయింది. రంగమ్మ అలమటను ఇంతని చెప్పలేము. లక్ష్మి కోసం, శ్రీనివాసుడి కోసమే ఆమె ఊపిరిని నిలుపుకొనుంది. శ్రీనివాసుడు ఇప్పుడు బడికెళ్తున్నాడు. ఒకనాటి నడిపొద్దులో బడి నుండి ఇంటికి వస్తున్నప్పుడు వాడికొక నిప్పు పెట్టి అట్టబొమ్మ దొరికింది. తెచ్చి అక్కకు చూపించినాడు. లక్ష్మి పట్టించుకోలేదు. అక్క, నాకు తొందరగా గంజిపోయే, ఆకలవుతున్నది, తాగేసి బొమ్మను అంటించాలి. తమ్ముడు, గంజి లేదురా. ఈ మాటను ఎంతో తొప్పరగా చెప్పింది. ఏ, నువ్వు పొద్దున కాస్తుంటే నేను చూసినానే. అవునన్నట్లు తలాడించి, నేను బయటికి వెళ్ళినప్పుడు ఏదో కుక్కొచ్చి గంజినంతా తాగేసిపోయిందిరా, తలుపు లేదు కదా అనింది అలమట అంగలార్పు పొంగుతుండగా.
అమ్మ ఆకలితో చేనుండొస్తే ఏం చెప్పాలి అనే తలపును అణుచుకొనింది లక్ష్మి. శ్రీనివాసుడు అక్కడ చిందిపడున్న ఒకటి రెండు సజ్జమెతుకుల్ని ఏరి బొమ్మ వెనకాల పూసి అంటించడానికి వచ్చినాడు. తలుపు లేదు. ఏం చేయాలో తోచలేదు. గోడ కంటించినాడు. బొమ్మ కింద పడిపోయింది. మరోచోట మరోచోట అంటించి చూసినాడు. అంటుకోలేదు. ఏ మరుపు వల్ల ఆకలి వల్ల వాడు ఏడవడం మొదలెడినాడు. మాపటేళ లక్ష్మి కుండా చట్టిని రుద్ది కడుగుతూ ఉంది. ముఖంలో ఆబ పొంగుతూ ఉండగా ఎగూపిరి దిగూపిరిగా పరిగెత్తొచ్చినాడు శ్రీనివాసుడు. అక్క అక్క, మన బడి పక్కన చావడుంది చూడు, దాని వెనక మన ఇంటి తలుపుంది, నేను నా కళ్ళారా చూసినాను అన్నాడు. అలాగా, నిక్కమేనా? ఎక్కడా, రా చూద్దాం అని శ్రీనివాసుడి చేతిని కొనింది లక్ష్మి. ఇద్దరూ చావడి వైపుకు పరుగుతీసినారు. నిక్కమే, అదే తలుపు పడుంది. దూరం నుండి తమ నేస్తాన్ని కనిపెట్టేసినారు ఆ చిన్నారులు. పక్కన ఎవరైనా ఉన్నారా అని చుట్టుపక్కల చూసినారు. ఎవ్వరూ లేరు. వాళ్ళ కలిగిన ఎలమిని మాటలతో చెప్పలేము. అక్కడ మొలిచున్న వామింట మెట్టతామర చెట్లు వాళ్ళ కాళ్ల కింద పడి పరపరమని నలిగినాయి. విరవిరగా ఆ తలుపు పక్కకు పరిగెత్తినారు. దగ్గరికి పోయి దానిని తాకినారు, తడిమినారు. దానికి అంటుకొనున్న చెదమన్నును తన పావడతో తట్టి తుడిచింది లక్ష్మి. తలుపుకు తన ముఖాన్ని ఆనించుకునింది. ఏడవాలనిపించేలాగా ఉంది ఆ పిల్లకు. శ్రీనివాసుణ్ణి గట్టిగా పట్టుకొనింది, ముద్దు పెట్టుకునింది, నవ్వింది. కళ్ళల్లో నుండి నీళ్లు గారుతూ ఉన్నాయి. శ్రీనివాసుడు కూడా లక్ష్మిని చూసి నవ్వినాడు. వాళ్ళిద్దరి చేతులు తలుపు నేస్తాన్ని గట్టిగా పట్టుకొని ఉన్నాయి.